ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలి అని చెప్పి అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అమ్మ బిడ్డలందరూ కూడా చాలా శ్రద్ధగా ఆలకించి అమ్మవారు అమ్మ బిడ్డల కోసం ఏమి సందేశం తీసుకువచ్చారు అని ఎదురు చూస్తూ ఉన్నారు కదూ. ఆ తల్లి ఆశీస్సులతో ఎప్పుడు కూడా మనందరము కూడా సంతోషంగా మన జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరు కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు సందేశంలో అమ్మవారు తన బిడ్డలతో ఈ విధంగా చెబుతూ ఉన్నారు. తల్లి, నిన్ను ఎవ్వరూ అందుకోలేనంత ఎత్తులు నిలబెడతానమ్మా. అంత గొప్ప అదృష్టాన్ని నీకు ప్రసాదిస్తాను. ప్రశాంతమైన మనస్సుతో ఈ సందేశాన్ని విను అని అమ్మవారైతే అంటూ ఉన్నారు. ఈరోజు అమ్మవారు తన బిడ్డలకు ఒక గొప్ప వరాన్ని అందిస్తూ ఉన్నారు. ఎవరైతే మనల్ని వేలెత్తి చూపిస్తూ ఉన్నారో, ఎవరైతే మనల్ని ఇప్పటి వరకు కూడా ఎన్నో నిందలు వేస్తూ మన పైన ఒక పైశాచిక ఆనందంతో వాళ్ళ ఆనందం పొందుతూ ఉన్నారో, అలాంటి వారు కనీసం కన్నెత్తి చూడడానికి, మన పల్లెత్తు మాట అనడానికి వాళ్ళకు అవకాశం ఇవ్వకుండా వారి ముందు మనను నిలబెడతాను అని అమ్మవారైతే చెప్తూ ఉన్నారు. ఎన్ని రోజులు మనం పడ్డ కష్టానికి ఇది నేను ఇచ్చేటటువంటి బహుమతి తల్లి అని అమ్మవారు అంటూ ఉన్నారు. తన బిడ్డలకు ఒక ఉన్నత స్థాయిలో నిలబెట్టి పది మందికి ఆదర్శంగా నిలబెడతారని అమ్మవారు చెప్తూ ఉన్నారు. ఇది గొప్ప అదృష్టం కదా అమ్మవారు ప్రతి బిడ్డకి కూడా. ఎందుకంటే మనం ఏమి చేయకపోయినా, ఏ చెడు చేయకపోయినా సరే ఎంతోమంది ఎన్నో నిందలు వేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు ఒక ఓర్వలేనితనం, వీళ్ళు మంచిగా బతుకుతూ ఉన్నారు, వీళ్ళకి ఎలాంటి లోటు రావడం లేదు, వాళ్ళు ఉన్న దాంట్లో వాళ్ళు చాలా సంతోషంగా ఉంటూ ఉన్నారు, వీళ్లకు కావాలని ఇబ్బంది పెడుతూ అనరాని మాటలు అంటూ ఉంటారు కొంతమంది. అదేవిధంగా పక్కవారికి వీళ్ళ గురించి చాలా విషపూరితమైనటువంటి మాటలను నూరు పోస్తూ ఉంటారు కూడా. అలాంటి వాళ్ళందరికీ కూడా చెంప దెబ్బలాగా అమ్మవారు తన బిడ్డలకు ఒక గొప్ప అదృష్టాన్ని ప్రసాదించబోతూ ఉన్నారు. వారికి దానికి మనం ఏం చేయాలి? అమ్మవారు తన బిడ్డలకు చాలా పూర్తిగా వివరించాలనుకుంటూ ఉన్నారు. అమ్మవారు చెప్పినట్లు నడుచుకొని ఆ గొప్ప అదృష్టాన్ని ప్రతి ఒక్క అమ్మ బిడ్డ పొందాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అయితే అమ్మవారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు తన బిడ్డలకు, తల్లి, నీవు ఈరోజు ఎక్కడున్నా సరే నా ఈ మాటలు వింటున్నావు కదూ. ఎందుకంటే కేవలం నీకోసం నేను అందించేటటువంటి సందేశం ఇది.
తప్పకుండా వింటావు బిడ్డ. చూడమ్మా, నీకు ఒక మంచి వార్త చెప్పడానికి నేను ఈరోజు వచ్చాను. నువ్వు ఎక్కడున్నా సరే వెంటనే ఈ మాటలు వింటావు. ఇది ఈ తల్లి ఆజ్ఞ. ఇప్పుడు నువ్వు నీ మనసులో ఉన్న భారాన్ని తగ్గించుకోవాలని ఆరాటపడుతూ ఉన్నావు కదూ, అదంతా నాకు తెలుసు. నువ్వు పడుతున్నటువంటి బాధ, కష్టం ఇవన్నీ నాకు తెలుసు. ఇకపై నువ్వు దేని గురించి బాధపడవద్దు. నీకు కావలసినటువంటి మంచి నీకు అందించి నిన్ను భవిష్యత్తులో మంచి దారిలో నడిపించుకోవడానికి నేను ఈరోజు నీకోసమే వచ్చాను. దేనికోసం నువ్వు దిగులు పడవద్దు తల్లి. నువ్వు నాపై చూపే భక్తి, ప్రేమే నీకు మంచి చేస్తుందని గుర్తు పెట్టుకో. ఆ భక్తి వల్లనే నీకు నేను ఈరోజు ఈ శుభవార్త చెప్పడానికి వచ్చానని మరలా మరలా చెప్తున్నానమ్మా. నీవు నేర్చుకోవలసిన విషయాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ తల్లిగా నా బాధ్యతగా నీకు చెప్పాలని వచ్చాను. నేను ఎప్పుడూ నీతోనే ఉంటూ నీకు కావలసినటువంటి ఆనందాన్ని అందిస్తూ ఉంటాను. నీకు ఒక విషయం చెప్తాను, వింటావు కదూ? మంచి నాణ్యమైన విత్తనాలను నాటితేనే కదా తల్లి అందులో మంచి చెట్టు అనేది వస్తుంది, మొలక. అలా కాకుండా కుళ్ళిపోయిన విత్తనాలను వేస్తే చెట్టు వస్తుందా? లేదు కదా బిడ్డ, అవి అలాగే పాడైపోతాయి. అలాగే నీలో నువ్వు మంచి ఆలోచనలు అనే విత్తనాన్ని నాటుకో. మేఘం లాంటి వర్షాలు పడి మంచి చెట్లు వస్తాయి. నిజమైన భక్తి మాత్రమే నాకు అవసరం బిడ్డ. కనుక నువ్వు ఎప్పుడూ కూడా అనుకూలమైనటువంటి ఆలోచనలు అనేవి చేస్తూ ఉండాలి. ఆ ఆలోచనలేనమ్మా నిన్ను మంచి స్థాయిలో నిలబెడతాయి. నిన్ను ఎవ్వరూ అందుకోలేనంత ఎత్తులో నేను నిలబెడతాను. దుర్గమ్మ, నువ్వే నాకు దిక్కు అని అంటున్నావుగా, అందుకే నీ పక్క బలంగా మారి నీ పనులన్నింటిలో నువ్వు విజయం సాధించేలాగా నీ దుర్గమ్మను చేస్తాను. నీ తల్లి ఎప్పుడూ నీ వెంటే నడుస్తూ నీకు అన్ని శుభాలు కలిగేలాగా ఆశీర్వదిస్తూ ఉంటాను. నువ్వు ఇకపై దేనికి దిగులు చెందకు బిడ్డ. ఇక నువ్వు ఏదైతే అనుకుంటూ ఉన్నావో, నీ మనసులో ఏదైతే తలుస్తూ ఉన్నావో అదే నీకు నేను జరిపిస్తాను. ఇది నీ దుర్గమ్మ సత్య వాక్కు తల్లి. నేను నీకు మంచే చేస్తాను అని నీకు కూడా తెలుసు కదా.
మరి ఎందుకమ్మా ఇది నీకైనది, ఇది కేవలం నీకు చెప్పడానికే నేను నీ దగ్గరకు వచ్చాను. మరి నీకైనది ఎవ్వరు కూడా నీ నుంచి లాక్కోలేరు తల్లి. నీకైనది ఎలాగైనా సరే నిన్నే చేరుతుంది. నువ్వు ఆశపడగానే ఒక పని జరిగిపోయింది అంటే నీకు దాని విలువ తెలియకపోవచ్చు, కానీ ఒకవేళ నువ్వు దానిని సులభంగా కూడా వదిలేసుకోగలుగుతావు. కనుకనే నీ కోరిక తీర్చడం కోసం కొంచెం ఆలస్యం చేసి నీకు అందించే నేను, నువ్వు ఆ కోరికను చాలా విలువనిస్తావు. దానిని అపురూపంగా ఒక బంగారంలాగా కాపాడుకుంటూ వస్తావు. అందువల్లనే నీ కోరికలు తీర్చడం కొంచెం ఆలస్యం జరుగుతూ ఉంటుంది. అవి నీతో శాశ్వతంగా ఉండాలనే అలా చేస్తున్నాను తప్ప నీ కోరికలు నీ దుర్గమ్మ తీర్చకుండా ఉంటానా తల్లి చెప్పు నువ్వే. ఎలాంటి ఆపదల్లో నువ్వు ఉన్నా కూడా నేను నిన్ను రక్షించుకుంటాను. కనుకనే నీకు ఎటువంటి సమస్యలు వచ్చినా సరే, చిక్కులు ఎదురైనా సరే నువ్వు భయపడవద్దు. వాటి వలన నీ జీవితాన్ని వదిలేసి వెళ్ళిపోనూ వద్దు, ఎక్కడికి పారిపోవద్దు. ఆ ఆలోచన అసలు నీ మనసులోనికి రానివ్వనే వద్దు. అటువంటి ఆలోచనలు ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు చెయ్యనే వద్దు బిడ్డ. దీనికి కూడా నువ్వు దిగులు చెందవద్దు. నీ చిక్కులన్నీ తొలగించి నిన్ను సరైన దారిలో నేను నడిపించుకుంటానమ్మా. అప్పుడే కదా నువ్వు అందరి ముందు గౌరవంగా నిలబడగలుగుతావు. నీ విలువ తెలుసుకుని నిన్ను అందరూ అభిమానిస్తారు. నీ కుటుంబంలో వచ్చే ఆదాయంలోనే నువ్వు తృప్తిపడు బిడ్డ. అతిగా నువ్వు ఆశపడవద్దు. ఎందుకో తెలుసా? తరువాత మిగిలేది బాధ మాత్రమే. ఇప్పుడు నీ జీవితంలో ఉన్న ఆనందాన్ని నిలుపుకోవడానికైతే ప్రయత్నిస్తూ ఉండు. ఎవరో ఏదో అన్నారు అని కలత చెందనే వద్దమ్మా. ఎందుకో తెలుసా? నరం లేని నాలుక ఎన్నెన్నో మాట్లాడుతూ ఉంటుంది. ఆ విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి. మరి బాధపడితే ఎటువంటి లాభము నువ్వు పొందలేవు. నువ్వు ఏంటి అనేది నీకు తెలుసు, నీ తల్లిగా నాకు తెలుసు. అటువంటప్పుడు నీకెందుకు తల్లి బాధ? నిన్ను బాధ పెట్టడానికి, నీకు సమస్యలు సృష్టించడానికి ఈ ప్రపంచంలో వంద మంది ఉన్నారమ్మా. కానీ వారికి తెలియని విషయం ఏమిటో తెలుసా? నీకు ఈ దుర్గమ్మ తోడుగా ఉన్నాను అని గ్రహించలేకపోతున్నారు వారు. అసలు కూడా ఆ జ్ఞాపకాన్ని తెచ్చుకోవడం కూడా లేదు.
కానీ త్వరలోనే వారు తెలుసుకునే తీరతారు నీ తోడు ఎవరు ఉన్నారు అని. ఆ రోజు వారికి తెలిసి వస్తుంది బిడ్డ. ఈ సర్వ జగత్తును పరిపాలించే దుర్గమ్మ, అమ్మలగన్న అమ్మ నీ వెంట ఉన్నాను అని అతి త్వరలోనే వారికి తెలియజేస్తాను. ఆ క్షణం నుంచి వారు నిన్ను చూడడానికి కూడా భయపడుతూ ఉంటారు. నీ గురించి చెడు తలవాలి అన్నా పిలవాలి అన్నా ఒకటికి వంద సార్లు ఆలోచిస్తారు. అతి త్వరలోనే వారికి ఆ పరిస్థితి నేను తీసుకొస్తాను. నీ చుట్టూ ఉన్న వారి గురించి నువ్వు అసలు భయపడనే వద్దు. వారి గురించి అసలు ఆలోచించనే వద్దు. వారిని తల్లికి అప్పగించు, నేనే చూసుకుంటాను కదా. నువ్వు ప్రశాంతంగా ఉండు. చూడమ్మా, ఆ భగవంతుడు ఒక్కొక్కసారి నిన్ను ఒంటరిని చేస్తారు. ఎందుకో తెలుసా? నీ చుట్టూ ఉన్న వాళ్ళ నిజస్వరూపం నువ్వు తెలుసుకుంటావు అని. చూడు బిడ్డ, నీ దగ్గర నువ్వు నమ్మకాన్ని, ఓపికని నువ్వు ఉంచుకుంటే నీకు గెలుపు అనేది తథ్యం. మర్యాద నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా. ఈరోజు అన్న వాళ్లే నీ ముందు తలదించుకునే రోజు, వారి తప్పు వారు తెలుసుకునే రోజు మరికొన్ని రోజుల్లో వచ్చే తీరుతుంది. అప్పుడు అనుకుంటారు, పశ్చాత్తాపపడతారు, అయ్యో మేము ఆ రోజున అలా చేసి ఉండాల్సింది కాదు అని చెప్పి. వారి తప్పు వారు తెలుసుకునే రోజు అతి దగ్గరలోనే ఉంది. బిడ్డ, నువ్వు ఇతరులకు ఏది చేస్తావో అదే నీకు జరుగుతుందని గుర్తుపెట్టుకో. నువ్వు మంచి చేస్తే నీకు మంచి వస్తుంది. అదే నువ్వు చెడు చేస్తే నీకు చెడే ఎదురవుతూ ఉంటుంది. నువ్వు చేసే పుణ్యము, దానము, ధర్మమేనమ్మా నీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. ధైర్యంగా ఉండు తల్లి. నీకు ఎప్పుడైనా సరే నీ ఎదురు చూపులన్నీ ఫలిస్తాయి. అంతా నీకు మంచే జరిగి తీరుతుంది. నమ్మకంతో ఉండు. మిగతావన్నీ నీ దుర్గమ్మను నేనున్నానుగా, నేనే చూసుకుంటాను అని అమ్మవారు అంటూ ఉన్నారు కదా. మరి ఈరోజు అమ్మవారు ముందే చెప్పారు కదా, తన బిడ్డలను అందరికంటే అందనంత ఎత్తులో, ఎవరికీ అందనంత ఎత్తులో పెడతాను అంటే దాని అర్థం ఏంటంటే, ఎవరైతే మన మీద విషం చిమ్ముతూ ఉన్నారో వారు కనీసం మనకు ఎదురుగా నిలబడి మనల్ని చూసేదానికి కూడా ధైర్యం లేనంత స్థితిని మనకు కల్పిస్తాను అని అమ్మవారి మాటల్లో ఉన్నటువంటి పరమార్థం. ఎదురుగా మనల్ని ఎదురుగా నిలబడి మన కళ్ళల్లోకి చూడడానికి భయపడాలంటే అమ్మవారు కల్పించేటటువంటి తన బిడ్డలకు ప్రసాదించేటటువంటి ఆ స్థితి ఎలా ఉంటుందో మన ఊహకే వదిలేస్తున్నారు అంటే, అంత గొప్ప స్థాయికి అమ్మవారు మనను ప్రసాదిస్తున్నారు అంటే ఎంతో పలుకుపడి ఎన్నో గౌరవ మర్యాదలు మనకు ఎక్కడికి వెళ్ళినా సరే మనకు అవి పలకరించేటటువంటి ఎంతోమంది శ్రేయాభిలాషులు వీరందరినీ కూడా మనకు దగ్గర చేస్తారు.
అమ్మవారు కేవలం ధనం ఉంటే కాదు కదా, ఆ ధనంతో పాటు పేరు ప్రతిష్టలు కూడా ప్రసాదిస్తారు. అమ్మవారు తన బిడ్డలకు దీని ద్వారా ఎవరైతే మన మీద విషం చిమ్ముతూ ఉన్నారో వారికి ఇదే ఒక పెద్ద శిక్ష అయిపోతూ ఉంటుంది. ఎవరికైతే సరే శత్రువులు అనే వారికి పెద్ద శిక్ష ఏంటి? మనం ఎదుగుతూ ఉండటమే, అభివృద్ధి చెందుతూ ఉండటమే. దినదినాభివృద్ధి చెందుతూ ఉంటేవారు ఆ అభివృద్ధిని చూడలేక అదే వారికి ఒక పెద్ద శిక్షగా మారిపోతుంది. ఎందుకంటే వారికి చిన్నప్పటి నుంచి కూడా పక్కన వాళ్ళు ఎదుగుతూ ఉంటే జీర్ణించుకోలేనటువంటి అలవాటు అనేది ఉంది చూడండి. అందుకే మనం ఏమీ చేయకపోయినా, మనం వారికి ఏ హాని తలపెట్టకపోయినా వారు మనం పైన విషం చిమ్ముతూ ఉంటారు. మరి అలాంటి వారికి అమ్మవారు ఇలా బుద్ధి చెప్తాను అని అంటున్నారు. మరి మనం మనని అందనంత ఎత్తులో నిలబెట్టడం కదా అమ్మవారు చేసేది, అదే కదా వారికి పెద్ద శిక్ష అవుతుంది. వాళ్ళకు కొట్టనవసరం లేదు, తిట్టనవసరం లేదు. వారిని మనం ఎదిగితే చాలు, ఆ ఎదుగుదల చూసి వాళ్ళల్లో వాళ్ళే దహించుకుపోతారు. వాళ్లకు మనం ఇంకేమీ సమాధానం ఇవ్వక్కర్లేదు, చేయనక్కర్లేదు. అటువంటి స్థితిని తన బిడ్డలకు ప్రసాదిస్తాను అని అమ్మవారు అంటున్నారు. గొప్ప అదృష్టం కాదు. ఎక్కడికి వెళ్ళినా సరే మనం మనం అనుకునేటటువంటి శ్రేయోభిలాషులందరూ అమ్మవారు మనకు దగ్గర చేయబోతూ ఉంటారు. ఇది ముఖ్యం కదా. ఎక్కడికి వెళ్ళినా సరే చెయ్యెత్తి పలకరించేటటువంటి పది మంది మనుషులు ఉంటే చాలు, శ్రేయోభిలాషులు ఉంటే చాలు మనకు. మరి అమ్మవారు మనకు అటువంటి శ్రేయోభిలాషులను మనకు దగ్గర చేస్తారు అమ్మవారు అని చెప్పి మనందరికీ కూడా తెలుసు. మరి ఈ మీకు ఈ వీడియో చాలా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అనుకున్న ప్రతి ఒక్కరూ అమ్మవారికి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన అమ్మవారి వీడియోలనైతే, ఈ సందేశాలనైతే షేర్ చేయండి. మొదటిసారిగా Amma Sannidhi ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక అమ్మవారి సందేశంతో మరొక వీడియోలో మనందరం కలుసుకుందాం. అంతవరకు శ్రీమాత్రే నమః. మీ అందరికీ నమస్కారం అండి. మరలా మరో చక్కని వీడియోతో అందరినీ కలుసుకునేంత వరకు అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన, మన కుటుంబ సభ్యులందరిపైన ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారు మనకు అష్టైశ్వర్యాలను, ఆయురారోగ్యాలను పొందాలి అని చెప్పి అమ్మవారు మనకు ప్రసాదించాలని చెప్పి నేను మనందరి తరపున ఆ తల్లిని వేడుకుంటూ మళ్ళా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని ప్రతి ఒక్కరము పలుకుదామా.